నమస్తే సింధుజ గారు.
నమస్తే.
సింధుజ గారు, ఇగ్నోరెన్స్ అనే టాపిక్ నేను ఇంతకుముందు చాలా మంది సైకాలజిస్టులతోటి, సైక్రాటిస్టులతోటి కూడా చేశాను. కాకపోతే ఏంటంటే ఇగ్నోరెన్స్ అనేది ఎంత ఇగ్నోర్ చేద్దాం అనుకున్నా కానీ రోజు రోజుకి ఆ ఇగ్నోరెన్స్ అనేది పెరుగుతూ ఉంది. లైక్ అంటే ఫిజికల్గా పెయిన్ ఇచ్చిన దానికి ఇగ్నోరెన్స్ చేసినప్పుడు వాళ్ళకి మెంటల్గా తగిలే పెయిన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. బట్ ఇగ్నోరెన్స్ నుంచి బయటకు రావడానికి చాలానే కష్టపడుతూ ఉంటారు. యాజ్ ఎ సైకాలజిస్ట్గా మీరు చెప్పండి, మీ దగ్గరికి వచ్చే వాళ్ళు ఇగ్నోరెన్స్తో సఫర్ అయ్యి చాలా చాలా సఫర్ అయ్యి ఆ పెయిన్తో వచ్చిన వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు. అంటే ఏదైనా చెప్పినా వెంటనే రియాక్ట్ అవ్వకపోవడం, ఒక సైలెంట్ మాడ్యూల్లో ఉండడం, అంటే రిలేషన్స్కి ఇంకా వాల్యూ ఇవ్వనట్టనే చెప్తాను నేను.
ఓకే.
అలా ఇచ్చేవాళ్ళు అయ్యి ఉంటే మీరు ఆ ఇగ్నోర్ చేయరు. If in case ఎందుకు నన్ను ఇగ్నోర్ చేస్తున్నావు, ఎందుకు నువ్వు సైలెంట్గా ఉన్నావు అంటే ఇమీడియట్గా వచ్చే ఆన్సర్ నేను వర్క్లో ఉన్నాను, నేను వర్క్ ప్రెషర్ టూ మచ్గా బేర్ చేస్తున్నాను, అసలు నేను నా వల్ల అవ్వట్లేదు, అందుకు నేను సైలెంట్గా ఉంటున్నాను.
వర్క్ అంటే అందరికీ ఉంటుంది కదా!
ఉంటుంది, బట్ అదొక అదే అస్త్రం లాంటిది వాళ్ళకి. ఇగ్నోర్ చేయడానికి అదే మెయిన్ కాన్సెప్ట్ అనమాట. వాళ్ళకి ఏంటి అదొకటి వర్డ్ వదిలేస్తే ఇంకా వాళ్ళు అడగరుగా, వర్క్ ప్రెషర్లో ఉన్నావా, ఫైన్.
ఎప్పుడూ వర్క్ ప్రెషర్లో ఉండే వాళ్ళకి రిలేషన్స్ దేనికి?
అందుకే కదా ఆల్మోస్ట్ ఇన్ని విడాకులు అవుతున్నాయి, ఇన్ని డివోర్స్ కేసెస్, ఇన్ని బ్రేకప్స్, ప్రతి ఒక్కటి అంతే అలాగే ఉన్నాయి.
జనరల్గా లేడీ అండ్ జెంట్ ఆల్మోస్ట్ ఇద్దరు ఈక్వల్ పొజిషన్స్లోనే జాబ్స్ చేస్తున్నారు, ఈక్వల్ ఎర్నింగ్స్ చేస్తున్నారు, ఈక్వల్ బిజీగా ఉంటున్నారు. బట్ లేడీకి ఏంటంటే ఇంట్లో పనులన్నీ చేసుకొని ఆఫీస్కి రావడానికి టైం ఉంటుంది. వన్స్ వెళ్ళిన తర్వాత హస్బెండ్ ఎక్కడికైనా బయటకు వెళ్ళాలి అంటే దానికి కూడా టైం ఉంటుంది. But at the same time men వరకు వచ్చేసరికి అదే థియరీ ఎందుకు అప్లై అవ్వట్లేదు?
ఎందుకంటే ఎమోషనల్గా అతను కనెక్ట్ అవ్వలేకపోయాడు ఆ అమ్మాయికి, అందుకు అలాంటివి జరుగుతుంటాయి.
సో వాళ్ళు ప్రాక్టికల్గానే మేడ్ చేయబడ్డారా?
అలా ఏముండదు, వాళ్ళు అలా క్రియేట్ చేసుకున్నారు వాళ్ళని వాళ్ళు.
ఓహ్!
That's it.
Because మా నాన్న, మా తాతగారు వీళ్ళని తీసుకుంటే మా నానమ్మ కోసం మా తాతగారికి చాలానే టైం ఉంది. ఎక్కడికైనా వెళ్దామంటే తీసుకువెళ్ళేవాళ్ళు. మా డ్యాడీ స్టిల్, మా మమ్మీ ఎక్కడికైనా పనుంది వెళ్దామంటే త్వరగా ఇంటికొచ్చేసి తీసుకొని వెళ్తారు. కాకపోతే నేను మా హస్బెండ్ గురించి అయితే కామెంట్ చేయను కానీ, బట్ నా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్‌లో చూస్తుంటే they don't have time. ఎందుకంటే ఇప్పుడున్న బిజీ స్కెడ్యూల్స్ వల్ల we don't have time అని చెప్పేసి చెప్తున్నారు. బట్ ఎలా వీళ్ళకి పార్టీస్ కోసం, ఫ్రెండ్స్ కోసం, వాళ్ళకి కావాల్సిన పర్సనల్ షాపింగ్స్ కోసం టైం ఎలా ఉంటుంది మరి?
ఫైన్, అలా ఏం లేదండి. ఇష్టంగా ఏది చేసినా అది హ్యాపీగానే ఇదవుతుంది. బట్ వీళ్ళేంటంటే బాబోయ్ వీళ్ళతో వెళ్తే గొడవే పడతారు అని ఒకటి మైండ్లో పెట్టేసుకుంటారు. ముందు ఇగ్నోర్ చేసి ఉంటారు, దానివల్ల కంటిన్యూ అవుతుంది అనమాట. If in case నేను బయటకు వెళ్ళాలి, తినని తీసుకెళ్ళాలంటే వామ్మో గొడవే స్టార్ట్ చేస్తారేమో. అదే ఇష్టంగా ఏది చేసినా కష్టం అనిపించదు, ఇష్టంగా చెయ్యాలి.
ఇగ్నోరెన్స్‌లో నుంచే రెస్పెక్ట్ అనేది కూడా క్రియేట్ అవుతుంది అని చెప్పేసి, I mean respect అనే దాన్ని కూడా ఒక కాన్సెప్ట్‌ని తీసుకొస్తారు ఆడవాళ్ళు. I will tell you how it is.
మార్నింగ్ నుంచి హస్బెండ్ బయటకు తీసుకువెళ్తాను అని చెప్పి ముందు రోజు చెప్తారు. పొద్దు నుంచి సాయంత్రం దాకా వైఫ్ వెయిట్ చేస్తూ ఉంటది. వైఫ్ ఆర్ గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా అయ్యుండొచ్చు. వెయిటింగ్, వెయిటింగ్, వెయిటింగ్. వెయిట్ చేస్తూ ఉన్న టైంలో సడెన్‌గా ఇంటికొచ్చేసి, రావడమే లేట్‌గా రావడం, వచ్చేసేసి సారీ నాకు టైం లేదు ఈరోజు చెప్పాను గానీ కుదరలేదు అంటే one time she is okay. 2 times she is okay. But every time అదే కంటిన్యూ అయిందనుకో, నా వెయిటింగ్‌కి కూడా రెస్పెక్ట్ లేదా అని చెప్పేసి చాలా మంది లేడీస్ ఇరిటేట్ అవుతూ ఉంటారు. So what about that?
Attention.
Okay.
అంటే అటెన్షన్ వాళ్ళ మీద లేకపోవడం. అయ్యో వీళ్ళు నన్నే, I mean నా కోసమే వీళ్ళు ఉంటున్నారు అన్న ఇది ఉండదు అనమాట. ఆలోచించే శక్తి ఉండదు.
ఓకే.
అవి ఉంటారులేండి, వెయిట్ చేస్తారులేండి, ఆ కేర్లెస్నెస్ వల్ల ఇవన్నీ. అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఉంటారులే, ఈసారి కాకపోతే రేపు తీసుకెళ్ళొచ్చులే, ఇగ్నోర్ చేయడం, ఆ కేర్లెస్నెస్ బాగా షో చేయడం, వీటన్నింటి వల్ల ఏమవుతుందంటే వాళ్ళు కూడా ఒక స్టేజ్ తర్వాత సైలెంట్ అయిపోతారు. దానివల్ల ఇమీడియట్ డిప్రెషన్.
అడగడం మానేసి వాళ్ళల్లో వాళ్ళు కుంగిపోతూ కృషించిపోతూ ఉంటారనమాట. Okay, so that is called depression. So మీ దగ్గరకు వచ్చిన వాళ్ళని ఎలా బయటకు తీసుకొస్తారు ఇలాంటి కేసెస్?
ఇలాంటి కేసెస్లో మేము ఫస్ట్ ఎవరైతే ఆపోజిట్ పార్ట్నర్ ఉంటారో వాళ్ళని ఫస్ట్ కౌన్సిల్ చేయాలి. Why? Because ఇప్పుడు వర్క్ అనేది నువ్వు నీ family కోసం చేస్తున్నావు. నువ్వు నీ ఫ్యామిలీనే ఇగ్నోర్ చేస్తే, ఐదర్ నీ girl friend or boy friend whoever, వాళ్ళనే ఇగ్నోర్ చేస్తే నువ్వు రేపు పొద్దున్న మిగతా వాళ్ళని, వాళ్ళు ఏం రారు కదా నీకోసం. ఇదిగో నేను ఇలా బాధగా ఉంది నాకు ఇవాళ అంటే వాళ్ళందరూ ఏం వచ్చారు వీళ్ళ కోసం. ఎవరైతే వీళ్ళ పార్ట్నర్స్ ఉంటారో వాళ్ళే వీళ్ళని ఓదార్చాలి, వాళ్ళే వీళ్ళని చూసుకోగలరు. సో నిన్ను నమ్ముకున్న వాళ్ళకే నువ్వు న్యాయం చేయలేనప్పుడు మిగతా వాళ్ళకి ఏం చేసినా అంతే.
ఓకే. సో ఎవరి కోసమైతే నువ్వు కష్టపడుతున్నావో వాళ్ళకే నువ్వు కష్టం కలిగించినప్పుడు ఆటోమేటిక్గా అది నథింగ్ అనమాట. వాళ్ళ ఎంత చేసినా కానీ, నువ్వు ఎంత మనీ ఇచ్చినా ఏది ఇచ్చినా కానీ it is worthless. Really చాలా మంది లేడీస్ దగ్గర నుంచి ఈ కంప్లైంట్ నేను ఎక్కువగా వింటూ ఉంటాను. I mean అంటే ఎక్కడైనా నా వెయిటింగ్కి కానీ నా లవ్కి కానీ రెస్పెక్ట్ లేదు. అంటే రెస్పెక్ట్ కూడా చాలా మంది లేడీస్ ఏంటంటే ఎంత లవ్ ఇచ్చినా కానీ ఎట్ the same time ఆ ప్లేస్లో రెస్పెక్ట్ లేకపోతే 10 నిమిషాలు కూడా నుంచోడానికి ఇష్టపడరు. Is that true?
Yeah, exactly.
<laughs> Right ma'am, really wonderful topic. Thank you so much.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.